ఆధునిక తెలుగు భాషా సాహిత్యాలకు వైతాళికులుగా పేర్కొనే వారిలో గిడుగు వెంకట రామ్మూర్తి గారు ఒకరు. ఉపాధ్యాయుడిగా, చరిత్ర పరిశోధకుడిగా, విద్యావేత్తగా, వక్తగా పేరొందిన ఆయన జయంతిని తెలుగు భాషా దినోత్సవంగా జరుపుకుంటున్నాం. రాతకోతల్లో వ్యవహారిక భాషా వినియోగానికి గిడుగు చేపట్టిన ఉద్యమం అసామాన్యమైనది. అలాగే సవర భాషకు సంబంధించి ఆయన చేసిన కృషి కూడా అనుపమానమైనది. సవరల భాష, సంస్కృతుల పట్ల గిడుగు గారికి పద్దెనిమిది వందల ఎనభైలోనే ఆసక్తి కలిగింది. మన్యం ప్రాంతంలో ఉపాధ్యాయుడిగా పనిచేయడం వలన ఇందుకు ప్రధాన కారణం అనిపిస్తుంది. కష్టపడి సవర భాష నేర్చుకున్న ఆయన వారి కోసం వారి భాషలో బోధించే బడులు పెట్టారు. ఆ భాషకు చేసిన కృషికి గాను ప్రభుత్వం బహుమతి ఇస్తానంటే ఆ డబ్బుతో మరిన్ని బడులు పెట్టమన్నారు. సవర భాషకు ఓ లిపిని రూపొందించడమే కాక వారి జీవన విధానాన్ని, సంస్కృతి సంప్రదాయాన్ని అధ్యయనం చేశారు. చరిత్రగా రికార్డు చేశారు. సవర భాషకు నిఘంటువు, వ్యాకరణం రూపొందించారు. వాచకాలను తయారు చేశారు. తన కృషితో సవర్ల హృదయాలను గెలిచిన గిడుగు వారి గురించి మంచి కథలు రా కథలు రాశారు. వాటిని వారికి వినిపించి వాళ్ళు సూచించిన సవరణలతో తిరగరాసిన గొప్పతనం ఆయనది. అభివృద్ధి పరంగా మానవ సమాజం శరవేగంగా మార్పులకు లోనవుతుంది. కానీ ఎటువంటి ఆధునికత అంటని స్వచ్ఛమైన మన్యాలు వాటిలో ప్రజా సమూహాలు ఇప్పటికీ ఉన్నాయి. ప్రకృతే వారికి పాఠశాల. కూడు, గూడు, ప్రకృతి ప్రసాదాలే, వన్యమృగాలే బంధువర్గాలు. అలాంటి ఓ సమూహమే సవర జాతి. ఒడిశాలోని గంజాం, ఆంధ్రాలోని శ్రీకాకుళం జిల్లాల్లో ఎక్కువగా కనిపించే సవరల జనాభా లక్షల్లో ఉంటుంది. వీరు పోడు వ్యవసాయం చేస్తారు. ఎదురెదురుగా ఇళ్ళు కట్టుకుంటారు. అంటువ్యాధులు ప్రబలిన, ప్రమాదవశాత్తు కానీ క్రూరమృగాల వల్ల కానీ జనం చనిపోయినా ఆ ప్రాంతాన్ని వదిలి కొత్తచోట నివాసాలు ఏర్పరచుకుంటారు. వారి జీవన విధానంతో మమేకమయ్యారు కాబట్టి గిడుగు సవర కథలను రాయగలిగారు. ఈ కథల రెండో పుస్తకం ముందు మాటలు ఇందులో కథలన్నీ సవరవాళ్ళు నాకు చెప్పినవే, ఇంచుమించుగా వాళ్ళ మాటలే అంటారాయన. సవర జీవన విధానంతో పాటు వారి భాష కూడా కథల్లో సహజంగా వచ్చేలా చూశారాయన. నాలుగో భాగం సవర కథల్లో భాషకు ప్రాధాన్యం ఎక్కువ కనిపిస్తుంది. ఇల్లు, పొలం, సంత, తగవులు, పూజలు, కల్లు తాగడం, సోది, కేసులు, పోలీసులు, జడ్జిలు, రోగాలు వంటి సందర్భాల్లో వారి మధ్య చోటు చేసుకునే సంభాషణల్లోని సహజత్వాన్ని గిడుగు గారు అక్షర రూపం ఇచ్చారు. సవర భాషపై చేసిన కృషి ఆయనను తెలుగు నుంచి కూడా తెలుగు గురించి కూడా ఆలోచించే ఆలోచింపచేసిందంటారు. సవర భాష లిపికర్తగా, వ్యవహారిక భాషా ఉద్యమకారుడిగా, కాలం కన్నా ముందున్న భాషా శాస్త్రవేత్తగా గిడుగు గారు చరిత్రకెక్కారు. వర్తమానంలో ఎదురవుతున్న అవరోధాలన్నింటి నుంచి తెలుగు భాషను కాపాడుకోవడం మనం ఆయనకు అర్పించే నిజమైన నివాళి.